అత్యంత పోషకాలతో కూడిన గింజల్లో బాదం గింజలు ఒకటి. అయితే చాలా మందిలో ఒక చిన్న డౌట్, వీటిని తొక్కలతో తినాలా వద్దా? ఇది వాళ్ళ మనం తెలుసుకుందాం. బాదం తొక్కల్లో పాలీఫినాల్స్ మరియు ఫ్లేవనాయిడ్స్ వంటి శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయని, ఇవి ఒత్తిడి మరియు ఇన్ఫ్లమేషన్తో పోరాటానికి సహాయపడతాయని అనేక అధ్యయనాలు చెబుతున్నాయి. ఇది పేగు ఆరోగ్యాన్ని కూడా సహాయపడుతుంది. తొక్కలో టానిన్స్ మరియు ఫైటేట్స్ కూడా ఉంటాయి. ఇవి పోషకాలని అబ్జార్బ్ చేయడంలో ముఖ్యంగా జింక్ మరియు కాల్షియంను అడ్డుకుంటాయని చెబుతుంటారు. కొన్ని సందర్భాల్లో బాదం తొక్క గట్టిగా ఉంటుంది మరియు జీర్ణక్రియ కూడా ఆటంకం కలిగిస్తుంది. ఇక బాదంను నానబెట్టి తొక్క తొలగించడం వల్ల వాటి ఆకృతి మృదువుగా ఉంటుంది. దీనివల్ల నమలటం మరియు జీర్ణం కావడం కూడా సులభంగా ఉంటుంది. అలాగే నానబెట్టడం వల్ల ఫైటిక్ యాసిడ్ వంటి యాంటీ న్యూట్రియంట్స్ తగ్గిపోతాయి. సో నానబెట్టి తొక్క తీసిన బాదం పప్పులు జీర్ణ వ్యవస్థకు తేలిగ్గా ఉంటాయి, జీర్ణక్రియకు సహాయపడతాయి. అయితే బాదం తొక్క తీసివేయడం వల్ల anti oxidants, polyphenols, fibre content తగ్గిపోతుంది.